Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం కలమంద ఆయిల్ తయారు చేసుకుందామని. ఈ కలమంద ఆయిల్ బాగా వెంట్రుకలు పొడవుగా పెరుగుతుంది, చుండ్రు ఉన్న వాళ్ళకు చుండ్రు కూడా వెళ్ళిపోతుంది. మనం దీన్ని కలమందని బాగా నీట్గా కడిగి శుభ్రం చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 3 ప్యాకెట్లు నేను ఆయిల్ తీసుకుంటున్నాను. తర్వాత మెంతులు కూడా ఒక 2 స్పూన్లంతా మెంతులు వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ కలమంద ఆయిల్ని తయారు చేసేద్దాం. ముందుగా ఈ వీడియోలో వెళ్ళే ముందు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం కలమంద ఆయిల్ తయారు చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఉన్న ఈ తోలును మొత్తం మనము తీసేసుకోవాలి. చూడండి, ఇదంతా మనం నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని దీనిపైన ఉన్న ఈ తోలుని మొత్తం తీసేసుకుందాము. ఇలా మనం మొత్తం పైన తోలుని తీసేసుకోవాలి. ఈ పైన అంతా తోలు తీసుకున్న తర్వాత మనము ఇలా చిన్న చిన్నగా పీసెస్ని కట్ చేసుకుందాము. ఈ పైన ఉన్నంత స్కిన్ని ఇలా తీసేసుకొని ఓ మిక్సీ జాడలో వేసేసుకుందాం. ఈ స్కిన్ ఇదంతా ఈ గుజ్జును మొత్తం తీసేసుకొని మిక్సీ జాడలో వేసుకోవాలి. ఇలా మొత్తం గుజ్జు తీసుకున్న తర్వాత మనం మిక్సీకి పట్టేసుకుందాము. ఇలా మిక్సీకి పట్టేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి మనము ఆయిల్ తయారు చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. వెలిగించుకొని ఈ మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ గుజ్జును మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 2 నిమిషాలు దీన్ని బాగా వేడి చేసుకుందాం. చూడండి, 2 నిమిషాల తర్వాత ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్ కూడా వేసేసుకుందాం.
ఇలా మనము 3 ప్యాకెట్లు వేసేసుకున్నాము ఆయిల్. ఇప్పుడు వచ్చేసి మనం మెంతులు వేసుకుందామండి. 2 స్పూన్ల మెంతులు వేసుకుందాము. వేసుకొని ఇవి బాగా ఉడకాలి, కలర్ అనేది మారాలి మనకు. ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి దీన్ని. చూడండి, మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనము ఇంకా కొంచెం సేపు ఉడకాలి, బాగా కలర్ అనేది రావాలి. ఈ వైట్ అనేది వెళ్ళిపోయి బాగా ఉడకాలి. మనం ఇది చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మనం దీంట్లో కలమంద వేసాం కదండి గుజ్జు, అందుకనే మనకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఆ స్మెల్ అంతా పోవడానికి. పచ్చి వాసన ఉంటుంది కదా, అదంతా పోవడానికి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగనే ఉడికించుకోవాలి. చూడండి, మనకు కలర్ అనేది మారిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాము ఇప్పుడు ఆయిల్ని. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ చల్లారింది కదా, ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక క్లాత్ వేసుకొని ఇలా ఇప్పుడు ఆయిల్ అలా వడవేసుకోవాలి. ఇట్లా ఒక క్లాత్ తీసుకొని ఆయిల్ మొత్తాన్ని పిండేసుకోవాలి మనము. ఏమైనా మనకు లోపల ఏమైనా చెత్త ఉంటే ఈ క్లాత్లో అనేది ఉండిపోతుంది. ఇలా పిండుకోవాలి మొత్తం. ఇలా మనం ఆయిల్ అంతా వడవేసుకున్న తర్వాత మనం ఒక డబ్బాలో పోసి పెట్టుకొని మనం ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు అలా అప్లై చేసుకుంటే ఎయిర్ అనేది బాగా పెరుగుతుంది, చుండ్రు అనేది కూడా పోతుందండి. మనకు కలమంద ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.